మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా అయితే pawan kalyan pitapuram నుంచి పోటీ చేస్తున్నాడని అయితే ప్రకటించడం జరిగింది. ఆయన పోయినసారి గాజువాక మరియు భీమవరం నుంచి పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. అయితే ఈసారి ఎలా అయినా అసెంబ్లీకి వెళ్ళాలి, ఈసారి ఎలా అయినా గెలవాలనే ఉద్దేశంతో అయితే ఒక సేఫ్ సీట్ని ఎంచుకున్నట్టు మనకు అర్థమవుతుంది. ఆ సీటే pitapuram. ఎందుకు పవన్ కళ్యాణ్ ఆ సీట్ని ఎంచుకున్నారంటే ఆ సీట్లో దాదాపు తొంభై వేల ఓట్ల వరకు కాపు ఓట్లు ఉన్నాయి. ప్లస్ వచ్చేసి అక్కడ పోయినసారి వైసీపీ కంటే ఇప్పుడు వైసీ వైసీపీ కంటే జనసేన మరియు పోయినసారి టీడీపీకి కలిసిన ఓట్లు ఎక్కువ ఉన్నాయి. ఈసారి అలా అక్కడ పోటీ చేయడం వల్ల ఎలా అయినా pitapuramలో గెలిచి అసెంబ్లీకి వెళ్ళాలని అయితే పవన్ కళ్యాణ్ భావించడం జరుగుతుంది. ఈ సందర్భంలో అయితే ఈ యొక్క సీట్ని ఎంచుకొని ఎలా అయినా గెలవాలని అయితే పవన్ కళ్యాణ్ అనుకోవడం జరుగుతుంది అనుకున్నాడు. అందుకోసం ఇక్కడ సేఫ్ సీట్గా పోటీ చేయడం జరుగుతుంది. అయితే ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్పై సీఎం జగన్మోహన్ రెడ్డి ఒక బ్రహ్మాస్త్రాన్ని సిద్ధం చేసినట్టు మనకు అర్థమవుతుంది. మనందరికీ తెలుసు కదా, ముద్రగడ పద్మనాభం ఆయన వైసీపీలో చేరడం ఆల్మోస్ట్ కన్ కన్ఫర్మ్ అయిపోయింది. అయితే ఈ సందర్భంగా ముద్రగడ పద్మనాభాన్ని pitapuramలో పవన్కి వ్యతిరేకంగా నిలపడం వల్ల ఏమవుతుందంటే పవన్ కళ్యాణ్ కూడా కాపు, ముద్రగడ పద్మనాభం కూడా కాపు. ఆయన మనందరికీ తెలుసు కాపు ఉద్యమాన్ని ఏ రేంజ్లో ఎంత ముందుకు తీసుకెళ్ళిండు. అయితే ఈ సందర్భంగా ముద్రగడ పద్మనాభాన్ని వ్యతిరేకంగా నిలబెట్టడం వల్ల కాపు ఓటు కొంచెం కొంతమేర వైసీపీకి షిఫ్ట్ అవడం ద్వారా మరో మరోసారి పవన్ కళ్యాణ్ ఓడించేందుకైతే ఆయన జగ సీఎం జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. ఇందులో భాగంగా ముద్రగడ పద్మనాభాన్ని పవన్కి వ్యతిరేకంగా pitapuramలో దించేందుకైతే అన్ని ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. అలాగే ఈ యొక్క కాపు ఓట్లు కూడా ముద్రగడ పద్మనాభానికి స్ప్లిట్ కావడం వల్ల అక్కడ సాంప్రదాయంగా ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ ఓట్లు కూడా ముద్రగడ పద్మనాభానికి వస్తే ఈసారి ముద్రగడ పద్మనాభం ఈజీగా గెలుస్తారని చెప్పేసి సీఎం జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నాడు. అందులో భాగంగా అయితే పవన్ కళ్యాణ్ని ఇక్కడ నుంచి అయితే దింపడానికి, పవన్ కళ్యాణ్ వ్యతిరేకంగా ముద్రగడని అయితే pitapuram నుంచి దించడానికి అయితే అన్ని పనులు సిద్ధమైనట్టు మనకు అర్థమవుతుంది. చూడాలి, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గెలిచి అసెంబ్లీకి వెళ్తాడా లేకపోతే మరోసారి ఓడిపోతాడా అనేది రెండు వేల